హాయ్ మామ, ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ సంబంధించి వారణాసి టైటిల్ అయితే ఫిక్స్ చేశారు. దానికి సంబంధించి ఒక రివ్యూ అయితే ఇద్దాం అండ్ హైలైట్ డీటెయిల్స్ గురించి అయితే మాట్లాడుకుందాం. ఇక్కడైతే యోగా అయితే చేస్తున్నారు. యోగం చేసిన తర్వాత ఆస్ట్రేలియా అయితే భూమి మీదకి అయితే పడుతున్నట్టు అయితే ఒక షాట్ అయితే చూపించారు. ఈ కొండ మీద జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తే మహేష్ బాబు గారు అయితే ఉన్నాడు. మీరు జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. ఇక్కడైతే పడవ అయితే విరిగిపోయింది. అసలు ఎందుకు ఈ షాట్ చూపించారా అనిపించింది. జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తే పారాషూట్లో మహేష్ బాబు గారు అయితే కన్ దిగుతున్నట్టు కనబడుతుంది. అండ్ ఈ ఒక్క షాట్లో పెద్ద డీటెయిల్ అయితే ఏమైతే ఉండదని అయితే అనుకున్నాను, కానీ అక్కడ చెట్టు కింద ఒకసారి లైట్ అయితే ఉంది చూడండి. మీరు జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తే అక్కడ కూడా మహేష్ బాబు అయితే ఉన్నాడు. అండ్ ఈ షాట్లో అయితే హీరోయిన్ అయితే పడిపోతున్నప్పుడు హీరో అయితే కాపాడటానికి అయితే కొండ మీద అయితే ఉన్నాడు. జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తే మీరైతే మహేష్ బాబు అయితే కనబడతాడు మీకు. అండ్ ఈ షాట్లో కొంచెం జాగ్రత్తగా చూస్తే విలన్ అయితే రథం మీద అయితే వస్తుంటాడు. మీరు జాగ్రత్తగా అయితే చూడండి, మీకు అయితే కనబడతాడు. అండ్ పర్టికులర్లీ ఒక్క సీన్ అయితే నాకు చాలా అంటే చాలా ఇష్టం. శ్రీరాముడికి అయితే మహేష్ బాబు అయితే కనబడిపోతాడు. అండ్ వారణాసికి సంబంధించి ఏదో ఒక పవర్ అయితే సముద్రంలో అయితే అయితే వస్తుంది. అబ్జర్వ్ చేస్తే మహేష్ బాబు లుక్లో అయితే మహేష్ బాబు అయితే గాయాలు అయితే ఉంటాయి. ఒకసారి అయితే జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. భుజం దగ్గర అండ్ మొహం దగ్గర కూడా గాయాలు అయితే. నాకైతే ఇది క్లైమాక్స్ షాట్లో అయితే అనిపిస్తుంది. ఒకవేళ క్లైమాక్స్ అయితే మామూలుగా ఉండదు. మహేష్ బాబు ఫ్యాన్స్ అయితే మీకైతే ఒకటి చెప్తున్నాను, మీకు తెలియని రహస్యాలు హైడెన్ డీటెయిల్స్ అయితే చెప్పి ఉంటే లైక్ వేసుకుని ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.